కొంచెం నాటుకోడి ఇంట్లో పెంచుకున్న కోడి నేను కోసుకున్నాను ఇవాళ. నేనే కోసా, నేనే అంతా దూసా, దూసి చక్క చూడండి ఎర్ర కాల్చా కోడిని. నేనే శుభ్రం కోసి నీట్గా కడిగి చక్కగా కూర వండాను. చూడండి ఎలా ఉందో. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కోడి చూసారా, నాటుకోడి పీకేసాను కాదు, రెచ్చబెడుతున్నా కోడిని ఊరికి. ఇది చూసారా సౌండ్ ఎలా కాలుతుంది కదా, సోయి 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 మోత పొయ్యిలో కొవ్వు కరిగి నీళ్ళ కారుద్ది. మన నాటుకోడికి అలా వస్తుంది అనమాట. చక్కగా చూడండి కోడిని కోస్తానిక. ఇదిగోండి ఇదిగో రెండు, ఇదిగోండి ఎక్కడ ఎక్కడ చూసాను ఇదో మొక్క చూసారా, చూసారా మొక్క ఎలాగ వస్తుంది, ఆట మాసం మొక్కలాగా వస్తుంది. కోడి మొక్కలాగా ఉందా చూడండి, మీకు తెలుస్తుంది ఎంత మందాన ఉందో. మంచి బలమైన కోడి. ఇదిగోండి నాటుకోడి మేము పెంచే కోడి కోస్తున్నాం. చూసారా ఎంత పెద్ద కోడి అది. ఇప్పుడే కోసా, పెట్టకూడదు, అదిగో పుంజు కూడా కాదు, మా ఇంట్లో పెంచుకుంది, కోసేసాం. ఇప్పుడు చేస్తున్నా ఇప్పుడే కోడి. చూసారా కోడిని ఎలా పీకుతున్నాను, ఆ ఏకలన్నీ ఇవన్నీ పీకేసి చక్క తెల్ల లాగినాక అప్పుడు కట్టెల మీద కాలుతున్నా, అప్పుడు చూపిస్తాను మళ్ళీ మీకు. ఇప్పుడు కోడిని చూడండి ఇలా పీకుతున్నా. తొందర చేయకపోతే ఇలా బీసుకుపోతుంది, అందుకే ఎమ్మటే ఎమ్మటే తీసేసుకోవాలి, ఎంటుకలు రావు. సరే అలా వస్తున్నాయా ఇదిగో ఎంటుకలు ఎంత బాగుందో కోటి. మా కోడి ముదురు కోడే, సంవత్సరాల కోడి ఇది, బాగా ముదిరింది. పారం కోడి లేవు కదా, బాయిలర్ కోడి కూడా లేవు. నాటుకోళ్ళు పెంచుకోవడం, చుట్టాలు వచ్చిన నాటుకోడి కోయమే, ఇంట్లో కావాలని నాటుకోడి కోసేసుకోవడం, గబా కోసుకొని వండుకొని తినేటివే. చక్కగా తాటాకులు వేసి కాల్చేవాడు. ఇప్పుడు తాటాకులు ఎక్కడ తెద్దాం, సిటీలు లేవుగా, పొయ్యిల మీద కాల్చుకోవడమే. చూడు ఎంత ముదురు కూడా రాట్లా, ఎంటుకలు కూడా రాట్లా గబగబ చేస్తాకి. కానీ మేము ఏదంటాం ఎక్కువ శాతం పెంచుకోవడం కోసుకోవడం ఆ పని. మేము అమ్మము ఆ కోడి రాగమని పెద్ద తినం, ఎప్పుడన్నా తింటాం, తినకుండా ఉన్నాం అనుకోండి తక్కువ, ఇది ఎక్కువ. పెంచాం తింటాక మేము అమ్ముకునే పని ఏం లేదు, కోడి పెంచా కోసుకుంటాం. ఇది కూడా కోసేసాము. ఆడ మగ తల్లి ఎవరని చేసుకోవచ్చు, మేమే చేసుకుంటాం. మా అమ్మమ్మ చేసేది కోడి, నేను చేస్తా కోడి చూసి. కోడి చేయటం నాకు వచ్చు, నేను చేయగలను. ఇప్పుడు వాళ్ళకి రాదు చేయటం, తక్కువ. నాకు వచ్చు కాబట్టి నేను శుభ్రం నేనే చేసుకొని కాల్చి చేస్తా. మొక్కలే కూడా నేనే కొడతా. ఇప్పుడు అన్నీ చూపిస్తాను ఈ పీక వరకు చూడండి కోడి. అక్కడ పట్టుకుని పీకాలి దీన్ని. నేను ఒకదాన్ని పీకుతున్నా ఇంకా.
కోడి చూసారా, నాటుకోడి పీకేసాను. కాకపోతే కొంచెం అక్కడక్కడ ఉంది. కోడి కాలుతాను కదా, కాల్చినప్పుడు కొంచెం వేడి చేసి ముందు తీసేసినా మళ్ళీ కాలుతా కోడిని. ఇది అంత కాల్చి రావు, వేడి చేసి తీసేయాలి అట్లా చిన్న చిన్న అన్నీ ఇలాంటివన్నీ. తర్వాత కాల్చుకోవాలి మళ్ళీ కోడి శుభ్రంగా. చూసారు, ఇదిగో నాటుకోడి ఇదిగో. సన్నమంట మీద ఇవన్నీ తీగుతా. ఇప్పుడు ఈ ఎంటుకలు ఉన్నాయి కదా కొంచెం కొంచెం, ఇవన్నీ పీకేసి మళ్ళీ కాలుతా అనమాట. బాగా రెచ్చబెడుతున్నా కోడిని ఊరికి ఇది తీయడాకన్నీ. సరే ఎంటుకలు చూసారు అన్నీ అక్కడక్కడ ఇవన్నీ తీసేయాలి ఇప్పుడు. అది ఇట్లాగా ఇవన్నీ పీకేసి అప్పుడు బాగా కాలుతా మళ్ళీ ఎర్రగా. కాసేపు ఎంత గట్టిగా ఉంది సార్ కోడి, అస్సలు రావట్లేదు ఎంటుకలు. నీట్గా వచ్చేసింది ఇది రెక్క అంతా. ఈ చివర్లు కొట్టి పాడేస్తానండి, ఒకటి రెండు అంటున్నా మనం వేసుకోం కూరలు. ఈ చివరి కొట్టి తీసేస్తాం. ఇక్కడే మనకు కావాల్సింది ముఖ్యంగా. అన్నం కాలుతుందా కోడి చక్కగా ఎర్ర కాలినాక తీస్తా బయటికి, అప్పుడు చక్కగా కాలాల్సింది. తాటాకులు అవి లేవుగా మనకి, అందుకే పొయ్యి మీద పెట్టి కాలుతున్నాను. ఈ ఆకులేసి కొబ్బరి చెట్టు ఆకులు అవి ఉంటే అవి పెట్టి కాలుతున్నాను. వాకిలు ఉంటాయి కదా పల్లెటూరులో, ఆ వాకిలి ముందు మధ్యలో వేసేసి తాటగా నాలుగు పడేసి మంట పెట్టి దాంట్లో దన దన కాల్చేసేవాళ్ళు కోడిని. మనకు అంత వాకిలి లేదు ఇక్కడ, ఆ తాటాకులు లేవు, ఇక పొయ్యిల మీద కాల్చుకోవడమే. అది మేము కాబట్టి జనాలు అయితే అక్కడ ఇచ్చేస్తారు, వాళ్ళే కాల్చేస్తారు గ్యాస్ మీద. మాకు తెలుసు కాబట్టి మేము ఇంటికాడ కాల్చుకుంటున్నాం ఇట్లాగా. ఏమన్నా కోడి కోసేస్తారు శుభ్రంగా, వాళ్ళే 150 రూపాయలు ఇచ్చి కాల్చేసి కొట్టేసి పంపించేస్తున్నారు. ఇది మనం కోసే పని లేదు, దూసే పని లేదు, చేసే పని ఏం లేదు. నేను చేసుకున్నాను కాబట్టి నాకు వచ్చు కాబట్టి నేను చక్కగా ఇలా కాల్చుకొని కోసుకొని సొంతంగా చేసుకుంటున్నాను. అంతే. అది చూడండి కోడి ఎలా పగిలిందో కాలు. చూసారు ఆ సౌరు ఎలా కారుతుందో, ఇట్లా కారుతుంది మనం కాల్చుకుని చక్కగా. ఆ గ్యాస్ మీద కాల్చి ఇలా వస్తుందా, బూడిదలా పట్టుది తీసేస్తారు, అయిపోద్ది. ఇది తింటే కమ్మగా ఉంటుంది కోడి కూర వండుకుని తింటే. ఇది పడిపోయింది చూడండి, నూనెలా కారుతుంది కొవ్వు దీంట్లో కరిగి కాలుతుంది సార్. అలా కారుతుందా కోడి కాలుతుంటే అదే అలా ఉంటే మనం పెంచుకున్నా కూడా కమ్మగా కోసుకొని తింటే కూడా కమ్మ కొడత మాంసం.
చూసారు సౌరు ఎలా కాలుతుందో, సూయి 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 మూత పొయ్యిలో పడుతుంది సార్. అదిగోండి, అదిగో చూడండి ఎట్లా కారుతుందో సౌరు. కోడి కాలుతుంటే లోన కొవ్వు కరిగి అట్లా కారుతుంది కాలి. అదిగోండి కోడి లోన అదంతా కోడిలోంచి వచ్చింది కొవ్వే బయటికి. కొవ్వు కరిగి నీళ్ళ కారుద్ది. మన నాటుకోడికి అలా వస్తుంది అనమాట. చక్కగా కాల్చుకుంటే బాగా కాల్చుకోవాలి దాన్ని. అటుపడి ఇటుపడి కాలితే మళ్ళీ రాదు. నూనె వచ్చి కొవ్వు కాలుతుంటే చిరప చిరప అంటుంది నూనె. ఇట్లా కాళ్ళు పగిలేలా కాల్చుకోవాలి, అప్పుడు బాగుంటుంది. ఈ తోలు పగిలిందో కాలు మీద తెల్లకుండా అలా కాల్చుకోవాలి కొన్ని. చూసారా పొట్టు ఎలా వస్తుందో కాల్చితే కోడికి. అంటే కోడి కాళ్ళు ఇక్కడ మోకాలు కాని చివతలకి ఇలా వస్తుంది పొట్టు. కొంచెం వేడి చేసి తీయాలి, బాగా కాలితే మళ్ళీ రాదు, అతుకుపోద్ది. ఇప్పుడు ఇలా తీసుకోవాలన్నమాట. తీసేస్తే ఇదంతా వచ్చేసింది. అదిగోండి ఇప్పుడు ఇది కోడి బాగుంటుంది ముక్కలా కొట్టుకుంటే మనం. కాలు ఈ మోకాలు కాని కిందకి అట్లా వస్తుంది చూసారా. అది ఈ కాలు కూడా ఇదిగో సరే వస్తుందో. మీకు నేను అన్ని వివరంగా చూపెడతాను చూడండి. మీరు చూసేవాళ్ళు సగం సగం చూస్తున్నారు వీడియో, మీకు తెలియక మళ్ళీ నా కామెంట్లు పెడతారు అదని ఇదని. పూర్తిగా చూసి అప్పుడు అడగండి ఏదైనా తేడా ఉంటే. ఏ వీడియో సరే పూర్తిగా చూడండి, సగమే చూస్తున్నారు. అయ్యో సరే అలా వచ్చినాయి. మనం నచ్చితే పాదాలు కూడా తినొచ్చు, చక్కగా కాల్చేసాను నీట్గా కుట్టుకొని. నచ్చపోతే పక్కన పడేయచ్చు అంతే. అయ్యో తెల్లగా వచ్చింది చూడండి కాళ్ళు, త్వర పొర లాగేసాక పైదంతా అయ్యి గోల్డ్ ఒకసారి తీసేసా. అదిగో సరే అట్లా ఉందా కోడి. ఇది కూడా లాగేస్తా చూడండి. ఇదిగోండి కోడి శుభ్రం కడుగుతాను, కాల్చాను కదా ఇందాక. ఈ పై బూడిదంతా కరిగెత్తే ముందు కొంచెం నల్లగా ఉంది కదా, ఎంత కొవ్వు కరిగి ఇలా పట్టుద్ది, ఇంకేం కాదు. మంట మీద కాల్చా, పొగదేం లేదు. ఆ కొవ్వు కరిగి దాని నీళ్ళ కారింది కదా సుయ్యమని, అదనమాట ఇలా పట్టుద్ది. అంతా ముందు కడిగేసి నేను తర్వాత పసుపు రాస్తే సరే అట్లా ఉందా పగిలిపోయి ఇక్కడ కాల్చి కోడి ఇదిగోండి పసుపు చూసారా, చాలమ్మ పసుపు రాసేది కోడి అంతా చక్కగా. పసుపు రాసి స్నానం చేస్తుంది కోడి పెట్ట.
పసుపు రాసి చక్కది నిన్న శుభ్రంగా కడిగితే నీట్గా ఉంటుంది. ఇక మట్టి అంతా పోయింది, పైన పొగ అంతా ఏం లేదు, మసిలాగా కొన్ని పసుపు రాసేసా. చూసారా అలా పోసింది పచ్చగా. కడిగితే ఇక దీంట్లో ఏముండదు, నీట్గా ఉంటుంది. ఇంకో రెక్కల రెక్కల మొత్తం అంతా కోడంతా కాలుతో కలిపి ఇది చూసారు ఎట్లా ఉందో. చక్కగా రాసేసాను. కడుగుతా దీన్ని ఇప్పుడు శుభ్రంగా. ఎక్కడ ఎంత అంత ఉన్నా మొత్తం బాగుంది పసుపుతో కలిసి, ఏమి ఉండదు. చూడండి కడుగుతున్నాను. అదిగో పసుపు ఎంత పసుపు వెళ్తుందో, కోడికి రాసిన పసుపు ఇదంతా వెళ్తుంది చూడండి. కోడి చక్కగా పచ్చబడింది చూసారా ఎలా పచ్చగా ఉందో. అదిగో చూసుకోండి ఎంత పచ్చగా ఉందో. అదిగో కోడి చక్కగా తయారైంది. ఇక వంటకి ఇక్కడ నుంచి దీన్ని చేస్తే కానీ అప్పుడు వంటకి పేటిందమ్మా బుడదాన్ని రేటిన పట్టకొని బేసిన పట్టమ్మా. చూడండి కోడిని కోస్తానిక ఇదిగోండి కత్తి పెట్టి ఇది
ఆపరేషన్ ఆపరేషన్
చాలా కోసాను. ఇదిగోండి
ఆపరేషన్.
చూసారా తొడక తొడ వచ్చేస్తుంది. ఒకటి కోసా కాలు, ఇంకోటి కోస్తున్నా చూడండి. ఒక కాలు అయిపోయింది, రెండో కాలుకి వచ్చా. ఇది ఎక్కడ ఇరుగుద్ది ముదురు కోడిగా, నాకు ఇక వంగుతుందా ఇరుగుతుందా కాలు.
దాన్ని
ఇదిగో రెండు రెక్కలు రెక్కలు చూసారా ఎంత బాగుందో కోడి చూడండి. ఇదిగోండి ఒక రెక్క కోసాను కదా ఇందాక, ఇదిగో రెండో రెక్క కోస్తున్నాను చూడండి. ఒక భుజం అయింది ఇందాక, రెండో భుజం కోస్తున్నా. పట్టుకోను అవ్యా, ఇంకో మనిషి పట్టుకోవాలి, ఎందుకంటే పీక జారిపోద్ది కదా అందుకని.
వదులు. ఇదిగో చూడండి, ఇదిగో సరే అలా కోసానా, 2 రెక్కలు అయిపోయినాయి ఇప్పటికి. ఇంకా తీద్దాం, ఇంకో పార్ట్ ఉంది చూడండి, చూపిస్తాను ఆగండి. నేను కోసేది ఎట్లాగా మీకు చూపిస్తాను చూడండి, పూర్తిగా చూడండి. కింద పట్టుకో, మళ్ళీ పట్టుకో. ఇది కోడి జారిపోద్దని ఇంకో మనిషిని పట్టుకోమంట సపోర్ట్, అంతే, ఇంకేం కాదు. జారిపోతుంది కదా అందుకని పట్టుకునేది, లేకపోతే నేనే కోసేస్తా. ఇదంతా కొవ్వు, ఓ జారిపోతుంది చెయ్య. ఎక్కడ ఉందో నాన్న వచ్చేసింది, ఇది కూడా వచ్చింది, 2 వచ్చినాయి. పట్టుకో, ఏ గట్టి పట్టుకుంటామ్మా, పట్టుకో గట్టిగా. చూసారా అలా చూడుందా, ఇది జాయింట్ ఊడిపోయింది. ఇప్పుడు దేనికది ఏరైపోయింది. ఇట్లా చేసుకోవాలి కోడి. పట్టుకోమ్మా, మా మనవరాలతో పట్టుకోమని పట్టించుకున్నా. పిల్లలు చేశారు అది ఇది అంటున్నారు, అదేం కాదు, పిల్ల పట్టుకొని చూడండి కోడిని జారిపోతుంటే. కోడి పాపం మేత అరగల అరక గుడ్లని పెట్టేసింది. ఒక గుడ్డు ఉంటే వేసాం, అయిపోయింది. ఇది దానిలో వచ్చినాయండి ఇక పేగులు, జీవకుండి, గారకాయ, గుండెకాయ అన్నీ గుత్తులో ఉంటాయి. ఇంకో చూడండి కోడి కాలు శుభ్ర కడిగా మళ్ళీ పీకినా కూడా ఇంకా చూడండి ఎలా కడుగుతున్నాను కోడిని. ఇప్పుడు దీన్ని పాటలు కొట్టుకోవాలి మనం. ఇక అయిపోయింది కదా. చూడండి మనం కొడుతున్నాను ఇక చేప ముక్కలు. చూడు కోడి కదా గబుక్కుని గట్టిగా ఉంది. నమ్ముతున్నారు కోడి మరి ముద్రది కాక లేద్దా, చాలాసేపు కూడా ఉడకాలి.
చూసారు, ఇది దీన్ని ముడ్డి మూడు అంటారు. చక్క ఇలా కోసి వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది తింటే. ఇలా వేసుకొని ముక్కలు అన్నీ కొట్టుకుని ఇలా చేసుకొని ఇలా గంట పెట్టి ఇట్లా వేసేసుకోండి, చాలా బాగుంటుంది. శుభ్రం కడిగేసాక ఇంకేముంటుంది. వదలలేవు ఇంక గబుక్కుని తెగ అంతే తేడా, ఇంకేం కాదు. పదులు బాగా పదును పట్టించుకోవాలి మా కోడి మాంసం కోసేటప్పుడు. తెగ లేకపోతే ఇలాగే మారం చేస్తాయి. దిట్టంగా ఉంచుకుంటేనే కత్తిరి చట్ట చట్ట తెగిపోతాయి, ఒక కొట్టగానే తెగిపోతాయి. తప్పేను మని ఏం తెగవట్ల. కాలు కొడుతున్నా చూడండి, తీసా పాదాలు ఇక్కడి నుంచి కొడతాయి. ఇక ఒక అంతే ఉంటుంది, ఉడికినాక పారం కోళ్ళ దగ్గరికి అయిపోవడం ఉండదు. నువ్వు ఎంత మొక్క అయితే అంత మొక్క ఉంటుంది కూరలో. ఇదిగో చూడండి, ఇది కూడా కాలు కట్ చేసేస్తాం పాదాలు. దెబ్బకి అది
పైకి పైకి. అదే.
ఇది సరే, అక్కడ కొట్టేయమన్నా అని నేను చూస్తాను. చూడండి ఎంత లావు ఉందో కాలు. ఒక కాలు మా మనవాళ్ళు లెగ్ పీస్ అంటే కొట్టే ఒకటి చూసారు, పారం కోడి కాలు కన్నా లావు ఉంది. ఎంత ఉందో చూడండి ఆ కోడి. ఒక లెగ్ పీస్ కొట్టా. ఇప్పుడు ఇక మాంసం ఉంది కదా, ఇవన్నీ ఇక ముక్కలు చిన్న చిన్న ముక్కలు కొట్టేసుకొని వేసుకోవటమే. ఈ పాటలను చేసి కొడతాం చూపించా కదా, ఇవన్నీ ముక్కలు కోసుకోండి ఎక్కడ ఇవన్నీ. ఇదిగోండి ఒక కోసం వేసుకొని కూర వండుకోవడం, ఇంకేముంది ఇందులో, అంతే. చూసారా మొక్క ఎలాగ వస్తుంది, ఏట మాంసం ముక్కలాగా వస్తుంది, కోడి ముక్కలాగా ఉందా చూడండి, మీకు తెలుస్తుంది ఎంత మందాన ఉందో. మంచి బలమైన కోడి ఇది, అందుకే అట్లా వస్తుంది. చూడండి, తెల్లగా రెక్క మాంసం.
ఇంక తీసి చేత ఇలా చేస్తారా మాంసం చేసేవాళ్ళు? మొత్తం కలిపి ఏక కొట్టుడే, టాకటా కొట్టాడు తీసి పారేయడం. నేను ఇన్ని రకాలుగా చేస్తా కోడిని. ఓపిక చేసుకుంటే మంచిగా తయారవుద్ది మాంసం. హడావిడి కంటే కొట్టేసుకోవడం ఎలా బలా. ఇదిగోండి చూసారా, రెండు ఎంత చక్కగా వచ్చినాయి. కోడి డెక్కలా ఉంటుంది మాంసం. ఈ రెండు పక్క టెంపుల్లో ఉంటుంది అన్నమాట. అయిపోయింది కోడి, అయిపోయింది. ఇక దాకలోకి వెళ్ళిపోయింది, పొయ్యి మీదకి వెళ్ళిపోతుంది ఇక్కడ నుంచి. ఇదిగో డెక్క అయిపోయింది, ఇక అంతా పీకేసాను. ఇంక ఇది ఎందుకు వేస్ట్గా మసాలాలు నూనె పడతాయి, పాడేద్దాం. అవసరం దీంట్లో ఏం లేదు, ఇంకా పారేయటమే. చూడండి గుండెకాయ ఇది. దీంట్లో చేదు ఉంటుంది, అన్నీ ఉంటాయి. తెగ్గకుండా జాగ్రత్తగా తీయాలి కోసి దీన్ని. గుండెని, గుండెకాయ, జీవగుండి అన్నీ ఉంటాయి దీంట్లో. ఇదిగోండి జీవగుండి ఇది. దీని ఇలా ఘాటు పెట్టారనుకో చక్కగా దీని లోనకి ఉప్పు కారం వెళ్ళి ఇది కూడా బాగుంది. లేకపోతే నేను ఒకసారి మళ్ళీ గడిగా మీకు చూపిస్తా. అదిగో గుండెకాయ, జీవగుండె. దీని ఇలా కొయ్యాలి. దీంట్లో మేత ఉంటుంది అన్నమాట, అరుగుద్ది. తిన్న మేత అంతా గాగలోంచి దీంట్లోకి వెళ్ళి అరుగుద్ది అనమాట కోడికి. అది కాయ, దీన్ని కందనకాయ అంటారు. ఇది చూసారా, అది మేత ఎంత ఉందో కడుపులో అరిగింది. లోన పొర తీసేస్తే మొత్తం వెళ్ళిపోద్ది బయటకు. అది చూసారా, అదిగో ఏమంటది మనకి, అంటుకొని కూడా అంటుకోదేమో. చూసారా తెల్లగా ఉందా, మొత్తం తీసేసి ఇలా మొత్తం తీసేస్తే నీట్గా అంతా ఏమన్నా ఉన్నా కూడా మొత్తం అంతా పోతుంది, ఇంకేం ఉండదు దీనికి. చూసారా అంత నీట్గా వచ్చిందో, ఏమన్నా ఉందా? ఏమీ లేదు. చండాలం మనం తీసేసి పేగులు, ఈ గాగలు, కాళ్ళు మొత్తం పారేయటమే బయట తీసుకెళ్ళి కత్తులు శుభ్రం నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకుంటాం. అది కేజీన్నర పైన కానీ తగ్గదు ఇది. కాకపోతే బరువు కదా మాంసం, చూడటానికి కొంచెంలా కనపడుద్ది. కేజీన్నర పై మాట కానీ తక్కువ మాట ఉండదు ఇది. ఇది కోడి మాంసం,
తిరగేయాలి.
నాటుకోడి మాంసం, మా ఇంట్లో పెంచిన కోడి. అది చూసారా, ఇది.
కానీ నేను ముక్కలు కొట్టలే, ఇలా వేసుకుంటే బాగుంటుంది వేసాను. ఇది ఒకటి కొట్టల సరే, అలా వేసుకుంటే బాగుంది. ఇది ఒకటి ఇలా తింటే బాగుంటాయి. కడిగా నేను శుభ్రం కడిగేసి చక్కగా చేసా, చూసారుగా మీరు కూడా. దాన్ని కడగ అవసరం లేదు, పొయ్యి మీద వేసుకోవడమే తాలింపేసి. మీరు మళ్ళీ మళ్ళీ కడితే ఉన్న రుచి కాస్త పోద్ది. అలా వండుకుంటే బాగుంటుంది. చూసారా, శనగ నూనె పోస్తున్నా కూరకాయ. చూడండి ప్యాకెట్ నూనె మరుగుతుంది. ఇలా మనం పసుపు వేసానా, ఉప్పు కూరలోకి సరిపడా చాలా తర్వాత వేసుకుంటాంలే, ముందు వేసేది. ఇదిగో నూరు పెట్టిన కారం, ఎండుమిరపకాయలు నూరు పెట్టుకున్నా. చూద్దాం, చాలపోతే పడితే ఇది కూడా కలుపుతా. ముందు ప్రస్తుతం అది కలిపా, అంతా కలిపాను. అట్లాగా మొత్తం కలిసిపోయింది. దీన్ని తాలింపులు వేస్తా. ఇదిగోండి మరుగు నూనెలో వేస్తున్నా చూడండి, పక్క ఉండండిరా. అదిగో కోడి మాంసం, నాటుకోడి మాంసం ఇక పక్కింది పొయ్యి మీదకే. ఇది అంతా వేసేసాను. ముక్కలు కుదిపి ఒక కాసేపు ఉన్నాక ఉల్లిపాయలు వేస్తాను నేను. కొంచెం వేగినాక ఉల్లిపాయలు వేస్తా. ఇంక చూడండి వేగుతుంది కూర. ఇప్పుడు కూర పైన ఉందా కొద్దిగా మగ్గిన తర్వాత ఈ ముక్క, అప్పుడు ఈ ఉల్లిపాయలు కూడా వేసేస్తాను అందులో. ఎందుకంటే ఎక్కువ నీరు రాదు ఇది ఆ కోడిలాగా, అందుకనే కొంచెంసేపు ఉంటే చాలు. ఆ ఉల్లిపాయ కూడా అందులో మొత్తం కలిపి మగ్గినాక అప్పుడు నీళ్ళు మొత్తం చూసారు, బేషన్ కడిగాను కదా, కారం అది కలిపింది, ఈ నీళ్ళు కూరలోకి వెళ్తాయి వేగినాక. సరే వేగుతుందా సార్, నీరు గీరు ఏం రాదు ఇందులో, ఎందుకంటే నాటుకోడి ఏం రాదుగా, ఉట్టి కూర నూనె ఉంటుంది. మనం ఎంత పోతే అంత నూనె ఉంటుంది ఇందులో. చూడండి అలా వేగుతుంది అది. సరే కూర ఎట్లా వేగుతుందో. పై పచ్చికాయలు వేసేసా చూడండి. ఇది మొత్తం కలిసి మగ్గినాక అప్పుడు నీళ్ళు ఎసరు పోస్తాను దీన్ని ఉడకడానికి. అదిగోండి సరే ఎలా ఎగుతుందో అది. ఇది మగ్గాలి, ఉల్లిపాయ మగ్గినాక చక్కగా కలిసిపోయి ఎగిరిపోతుంది మొత్తం. అది నూనె, నీళ్ళు కాదు, నూనెతోనే ఎగుతుంది మొత్తం. నీళ్ళు సుక్క రాలే ఆ కూరలో, నూనెతోనే ఎగుతుంది మొత్తం.
ఇదిగోండి చూడండి ఎలా మొత్తం మగ్గిపోయింది కూర చక్కగా. అదిగోండి ఉల్లిపాయ కూడా మగ్గింది. ఇక దీంట్లో మనం నీళ్ళు ఇందాక కారం నీళ్ళు ఉంచుకున్నాక మసాలా గిన్నె కడిగిన నీళ్ళు కూడా అందులోనే పోసేసా. అవి మొత్తం ఇందులో పోస్తాను ఇప్పుడు ఉడుకుతాక కూర. నీళ్ళు చూసారా, కారం కడిగి నీళ్ళు పోసాను, మళ్ళీ ఇప్పుడు మసాలా గిన్నె కడిగిన నీళ్ళు కూడా ఇందులోనే పోసాను. అన్నీ ఇవే చూడండి పోస్తున్నాను. అన్నీ మీకు చూపిస్తా టైం అయిపోతుంది అనేసి అది చూపించడం మీకు. వీడియో పెద్ద అయిపోతుంది, మీరు చివరి దాకా చూడట్లేదు, మధ్యలో చూసి కామెంట్లు పెడుతున్నారు నాకు, అందుకే ఆపేసా. అది ఒక సేపు పడుతుంది మీకు చూపించడానికి. అది
సరిపోతాయి నీళ్ళు.
నీళ్ళు చాలా పోయాలి ఇంకా. ఏది చాలా నీళ్ళు పట్టినాయి, 3 లోటాలు నీళ్ళు దాకా పోసాను. కొంచెం ఆగినా ఉడికి చూడకపోతే మళ్ళీ కాసిన పోయాల్సి వస్తుంది, ఎందుకంటే కోడి ముదురుతుంది కదా, అందుకు మూత పెట్టుకుందాం. ఇంకా మసాలా ఏం వేయలే, ఉట్టి కూరే ఉడుకుతుంది. మసాలాలు అవన్నీ వేయాలి, వేస్తా కొంచెం చూసి అప్పుడు వేస్తా. ఒక్క టమాటా పండు వేస్తా, చక్కగా ఎర్ర ముగ్గిన పండు కొంచెం వేద్దాం, ఫ్లేవర్ వస్తాను, రుచి వస్తాను. అది ఎక్కువగా ఒక్క పండే వేస్తున్నా చూడండి, ఒకే ఒక్క టమాటా. అదిగో ఒకే ఒక్క కాయ చాలు. మూత పెట్టుకుని ఇంకా ఉడకాలి, అప్పుడే అవలా. ఇంకా చూడండి ఇక అయ్యింది ఉడకటం. మసాలా కొబ్బరి అల్లం అన్నీ కలిపి ముద్ద చేసి పెట్టుకున్నా. మసాలా వేస్తున్నా, కూర ఉడికిపోయింది, అయిపోయింది. ఇదిగోండి కొబ్బరి మసాలా కొత్తిమీర అన్నీ కలిపేస్తే చక్కగా ఉడికిపోవాలి. ఇదిగోండి పుదీనా, మేము పుదీనా కూడా వేసుకుంటాం మాంసం కూర, కొత్తిమీర కాదు పుదీనా కొత్తిమీర రెండు బాగుంటుంది, వాసన మంచి వాసన వస్తుంది, రుచిగా ఉంటుంది. ఇంకా చూడండి మొత్తం మసాలా అల్లం కొబ్బరి కొత్తిమీర పుదీనా అన్నీ వేసేసాను. చూసారా ఎలా ఉందో కూర. టమాటా కూడా ఇందాక వేసా కదా, అన్నీ అయిపోయింది. ఒక్క టమాటా వేసా, ఎక్కువైతే బాగోదు. ఇదిగోండి ఇదిగోండి కోడి మాంసం, నాటుకోడి పెట్ట మాంసం. ఇది కొంచెం ఉడికితే ఒక 5 నిమిషాలు ఉడికితే దింపేసుకుందాం, అయిపోయింది. దీంట్లో కొంచెం ఉప్పు చూద్దాం, మరి ఉప్పు చూడలేదు కదా, కొంచెం పడుతుంది ఉప్పు వేద్దాం. చాలు, సరిపోయి అన్నీ సరిపోయి, ఇంకేం దీనికి చూసే పనిలో తిరిగి అయిపోయింది కూర. 2 నిమిషాలు ఉడికితే దింపేస్తాం, మూత పెట్టుకుందాం.
ఇక చూడండి కూర అయిపోయింది చూసారా? దింపేస్తున్నా. కూర ఉడికిపోయింది, ఇదిగోండి అయిపోయింది. ఇక దింపుతున్నా కూర కింద. చూసారా? అదిగో కూర, అదిగోండి కూర చూసారా ఉందా? చక్కగా నూనెతో తగతగలాడుతూ మామిడికాయ పచ్చడి రంగులో ఉంది. కోడి మాంసం కూర, నాటుకోడి మాంసం కూర, పెట్ట మాంసం. చూడండి కోడి మాంసం కూర గుమ్మగుమ్మలాడిపోతుంది, బాగా ఉడికి వాసన, ఆ వాసన తినాలనిపించేస్తుంది మాకు. కానీ ఇంకా అన్నం ఉడకలేదు, ఉడకనేసి తినేస్తాం. వేడి వేడి కూర, మా అన్నం ఉడికిపోతుంది, తినేస్తాం వేసుకునేక. అది అదిగో కూర చూసారా? లెగ్ పీస్ అదిగో.
నాటుకోడి రుచే వేరు, దీని రుచే వేరు, ఇది వెనక దాన్ని సాటి రాదు, అంత బాగుంటుంది నాటుకోడి మాంసం. సంవత్సరంన్నర పెట్టేది, చాలాసార్లు గుడ్లు పెట్టి మళ్ళీ ఇప్పుడు కూడా ఇన్ని గుడ్లు నేను అలపోతే గుడ్లకు వస్తుంది. వీడియో ఫస్ట్ నుంచి చూడండి లాస్ట్ దాకా, సగం సగం చూసి అది బాగా ఇది బాగా కామెంట్లు పెట్టొద్దు. చివరిదా చూసి అది ఏది బాగోదో అది నాకు చెప్పండి. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.